పూరి అనే పవిత్ర నగరంలో జగన్నాథస్వామి మందిరం ఉంది. ఆ మందిరంలో ఒక పెద్ద రాయి స్తంభం ఉంది. దాన్ని గరుడ స్తంభం అంటారు. గరుడు అంటే ఎవరు తెలుసా? అతను జగన్నాథస్వామి వాహనం. భగవంతునికి చాలా ప్రియమైన సేవకుడు. ఒకప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు అనే మహాభక్తుడు ఉండేవారు. ఆయనకు జగన్నాథుడిపై ఎంతో ప్రేమ. ఆ ప్రేమతో ఆయన ఎప్పుడూ గరుడ స్తంభం వెనుక నిలబడి జగన్నాథుడిని చూసేవారు. భగవంతుని చూసినప్పుడు ఆయన కన్నుల నుంచి కన్నీళ్లు వచ్చేవి. ఆ కన్నీళ్లు భూళ్ళు భూమిపై పడుతూ ఒక చిన్న గొయ్యివారి చరణాలు ఏర్పడింది. అంత గొప్ప ప్రేమాది. ఇప్పటికీ ఆ స్థలంలో శ్రీ చైతన్య మహాప్రభువు వేళ్ల అద్దాలు గోడపై కనిపిస్తాయి. ఈ రోజుకి చాలామంది భక్తులు గరుడ స్తంభం వెనుక నిలబడి జగన్నాథుడి దర్శనం చేస్తారు. ఈ స్తంభాన్న ఆలింగనం చేస్తే బాధలు పోతాయని భక్తులు నమ్ముతారు. మీరు ఎప్పుడైనా గరుడ స్తంభం ఆలింగనం చేశారా? కింద కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథ్.